Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల revanth reddy గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ సమావేశంలో పాల్గొన్న మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్.
హనుమంతరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మా అన్న వేం నరేందర్ రెడ్డి అన్న గారు, ముఖ్య అతిథిగా విచ్చేసిన డైనమిక్ డాషింగ్ గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు మా revanth reddy అన్న గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు మా మహేందర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా జెడ్పీ చైర్మన్ సోదరిమణి సునీత మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా అన్న పెద్దన్న మధు యాషికి అన్న గారు, బండి రమేష్ అన్న గారు, అదేవిధంగా హనుమంత్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా సోదరిమణి వెన్నెల గారు, సోదరులు గణేష్ గారు, అదేవిధంగా రామరెడ్డి అన్న గారు, రామరెడ్డి రంగారెడ్డి అన్న గారు, అదేవిధంగా జంగన్న గారు, జిల్లా అధ్యక్షులు మా సోదరులు హరివర్ధన్ రెడ్డి అన్న గారు, పెద్దలు గౌరవనీయులు మా పెద్దన్న ముందు కూర్చున్నా కూడా సారీ క్షమించాలి, వెనక చూస్తున్నా, వెనక కనిపించక వారికి పేరు చెప్పలేదు. మా పెద్దన్న గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి అన్న గారు, మా సోదరులు జెడ్పీ చైర్మన్, అదేవిధంగా సోదరులు నర్సారెడ్డి భూపతి రెడ్డి అన్న గారు. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే పేర్లు చెప్పకపోతే మా సోదరులు రేపు గట్టిగా పనిచేయరు. నేను మాటలు చెప్పను, చేతలల్లో ముందుకు పోతాను. పెద్దలు గౌరవనీయులు మా అన్న, పాత అన్న, నేను యుఎస్కేలో వచ్చినప్పుడు నాకు పూర్తిగా సహకరించిండు మా జక్కిడి ప్రభాకర్ రెడ్డి అన్న గారు, మా తమ్ముడు పరమేశ్ అన్న కోపంతో చూస్తున్నాడు. ఇక్కడ ఎవరి పేర్లు చెప్పకున్నా కూడా వారు నా గుండెల్లో ఉంటారని చెప్పి మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన మల్కాజ్గిరి పార్లమెంట్ కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అక్కడ మా అస్పత్పేట్ యాదగిరి పిసిసి సెక్రటరీ గారు కోపంతో చూస్తా ఉన్నాడు, నా పేరు చెప్పట్లేదని. ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మల్కాజ్గిరి పార్లమెంట్లో చాలా చక్కటి పటిష్టమైన క్యాడర్ కాంగ్రెస్ పార్టీకి ఉండడంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మన రేవంత్ అన్న పార్లమెంట్ పోటీ చేసినప్పుడు అక్కడ ఒక్క శాసనసభ్యుడు కూడా లేడు, ఇది గమనించాలి. కానీ మీ అందరి ఆశీర్వాదం వలన ఒక ప్రశ్నించే గొంతుండాలని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలు బ్రహ్మాండంగా పనిచేశారు. మీకు హ్యాట్సాప్ తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా మొన్న ఎన్నికల్లో కూడా మొన్న పైసలమయమైంది, కానీ మీరు చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. నేను మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు కూడా చెప్పడం జరిగింది, బ్రహ్మాండమైన క్యాడర్ కాంగ్రెస్ పార్టీకి ఉండడం అదృష్టం. మా కంఠంలో ఊపిరిండే వరకు మిమ్మల్ని మర్చిపోం. కానీ ఒకటే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏ విధంగానైతే రేవంత్ అన్న నాయకులు గెలిపించిండ్రో మరి అక్కడికి వెళ్ళే మల్కాజ్గిరి అంటే రేవంత్ అన్నకు అందుకే ప్రేమ. అక్కడి నుంచి గౌరవ ముఖ్యమంత్రి అయినరు. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే టార్గెట్, ఎట్టి పరిస్థితిలో రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయాలని ఆ కంకణం కట్టుకొని ముందుకు పోతా ఉన్నాడు. కాబట్టి మనము మాటల్లో కాదు చేతల్లో చూయించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఇక్కడ ఎదురు చూసేవాళ్ళు అన్న ఫస్టే అన్నాడు, మాకిక్కడ మీ మాటలొద్దు, మనం పని చేద్దాం, కానీ అన్నతో అన్న మాటలు ఇంతందుకు వచ్చినాం మేము, మీరు అందరు మాట్లాడొద్దని. అయినా కూడా ఓపికతో అన్న కూర్చున్నాడు కాబట్టి మళ్ళా నా మీద కోపం తెచ్చుకునే ముందే నేను ఆపేస్తున్నాను. రేపటి నుంచి మన కాన్స్టిట్యున్సీ వైజ్ సమావేశాలు ఏర్పాటు చేసుకుందాం, అప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడుకుందాం. ఇక్కడ రేవంత్ అన్న గురించి ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరుమణులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు ఏదైతే మన పార్లమెంట్ నియోజకవర్గం సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎప్పుడు ఎప్పుడు కలుద్దామని చూస్తున్నటువంటి మన ఆశా కిరణం మన ముఖ్యమంత్రి వర్యులు వేముల revanth reddy గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అన్న, ముందున్న వాళ్ళందరూ కూడా మీతోని ఒక ఫోటో దిగాలని చూస్తా ఉన్నారన్న. ఎప్పుడు ఎప్పుడు ఒక ఫోటో దిగాలి మా ముఖ్యమంత్రి గారి కోసం. మరి మేము నిరంతరం కష్టపడ్డాం. మరి మమ్మల్ని ఎప్పుడు పిలుస్తున్నాం అంటే ఇవాళ మీరు ఒక కాన్స్టిట్యున్సీకి 20 మందికి అవకాశం ఇచ్చిర్రు. మరి 20-25 మంది ముఖ్య నాయకులే వచ్చిర్రు. మరి వీళ్ళందరినీ మరి మీరు మాట్లాడేటప్పుడు ఆ సమాధానం చెప్పాల్సింది కూడా నేను వేదిక ద్వారా మీరు కోరుతా ఉన్నాను.
ఆ రోజు కొడంగల్లో ఓడిపోయి మన పార్లమెంట్ ఎంపీగా వచ్చినప్పుడు మనం ఏ రకంగా అయితే కష్టపడ్డామో, ఒక ప్రశ్నించే గొంతు కావాలి, ప్రశ్నించే వ్యక్తి కావాలనే ఉద్దేశంతో నిరంతరం రాత్రి పగలు కష్టపడి చేసినటువంటి వ్యక్తులందరూ కూడా మీ ముందే ఉన్నారు. మీకే పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు, మీరే డివిజన్ ప్రెసిడెంట్లు ఉన్నారు, మీరే ఏ బ్లాక్ ఉన్నారు, బి బ్లాక్ ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు. మనం మన నాయకుడు, మనం గెలిపించినటువంటి పార్లమెంట్ లో గెలిచినటువంటి మన నాయకుడు ఎంత కష్టపడుతుందో మనం అందరం చూస్తా ఉన్నాం. ఆయన దాంట్లో మనం ఒక 0.5% కష్టపడితే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ గెలిపించుకుంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నిరంతరం 7 లక్షల కోట్ల అప్పుండి ఈ దేశంలోనే ఎక్కడ లేని విధంగా అప్పు చేసి మనం ఉన్నటువంటి రాష్ట్రాన్ని మనం ఆ రోజు గెలిపించుకున్నాం. ఈ రోజు మీ నోటితో ఏ వ్యక్తి పేరు చెప్పినా, మీ నోటితో ఏ వ్యక్తి పేరు చెప్పినా వాళ్ళని కూడా గెలిపించుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.